నమస్తే, welcome to my channel. ఈరోజు నేను పెసరపప్పు వండుతున్నా. 150 గ్రాముల పెసరపప్పు కడగాలి ఒక 2 సార్లు. ఈ స్పూను జీలకర్ర వేసిన, చిన్న స్పూను ఇది. ఒక గడ్డ ఎల్లిగడ్డ అక్కలు చెక్కలు దంచుకోవాలి. 2 సార్లు పెసరపప్పు కడిగిన 1 లీటర్ నీళ్ళు పోస్తున్నా. 1 లీటరు మెంతాకు ఒక కట్ట, పచ్చిమిర్చి పొడుగు కోసుకోవద్దు, అడ్డం కోసుకోవాలి. అంటే దీనికో టేస్ట్ వస్తుంది. మనం ఇట్లా అడ్డంగా కోసుకొని వేసుకున్న మిర్చి దానికో టేస్ట్ వస్తుంది. తగినంత మీ ఇష్టం, తక్కువ తినేటోళ్ళు తక్కువ, ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ. నేను దీనికి తగ్గట్టు వేసిన. కరివేపాకు రెక్కలు వేసుకోవాలి. కొత్తిమీర ఒక కట్ట ఇలానే వేసుకోవాలి. కొత్తిమీర ఒక కట్ట వేసుకోవాలి. జీలకర్ర ఎల్లిగడ్డ దంచిన చిన్న స్పూన్ వేసిన జీలకర్ర ఒక గడ్డ, ఎల్లిగడ్డ వేసి అక్కలు చెక్కలు దంచిన ఇట్లా వేసుకోవాలి. పప్పులు వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్, సాల్టు ఒక స్పూను, 2 స్పూన్లు వేసిన, సరిపోకుండా మళ్ళీ వేసుకోవచ్చు. దాన్ని కొంచెం అంత నూనె పోసుకోవాలి, పొంగు రాకుండా ఉంటుంది నూనె పోస్తే. కుక్కర్ మూత పెట్టుకుందాం. అన్నీ వేసి పప్పులే పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకోవాలి పచ్చి. స్టవ్ అంటు పెట్టుకున్నా. 3 విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి కుక్కర్. కుక్కర్ మూత తీసిన. పప్పు మంచిగా ఉడికింది మెత్తగా.
పోపుకేసుకోవాలి ఇక. స్టవ్ ఆన్కి పెట్టిన, పోపుకేస్తున్నా. నూనె పోస్తున్నా. రెండు పావులు పోసిన. నూనె వేడెక్కాలి. ఎండుమిర్చి, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, చిటికెడు మెంతులు, చిటికెడు. ఎల్లిగడ్డ దంచిన ఒకటి, ఒక గడ్డను పొట్టు తీసి. కరివేపాకు. పోపు మంచి వాసన వస్తుంది. ఎల్లిగడ్డ గోల్డ్ కలర్ రావాలి. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఎల్లిగడ్డ, ఎల్లిపాయలు వేగినాయి. స్టవ్ బంద్ చేస్తున్నా. పప్పులో పోస్తున్నా పోపు. సూపర్ స్మెల్ వస్తుంది. మళ్ళీ కొంచెం ఇలా పప్పు పోసుకోండి. పెసరపప్పు రెడీ. పెసరపప్పు కూర రెడీ. సూపర్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా పూరీలు చేసుకొని చపాతీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీకి పూరికి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సూపర్ పెసరపప్పు కూర రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.